ఎంతో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం కాళేశ్వరం దేవాలయంలో ఈ రోజు కార్తీక సోమవారం మూడో వారం కావడంతో నదిలో స్నానం ఆచరించి దర్శనానికి రావడం జరిగింది. అయితే గర్భగుడి వెనకాల్లో ఎక్కడ చెత్త అక్కడ పేరుకుపోవడంతో భక్తులు దేవాలయ నిర్వాహకులపై మండిపడ్డారు. పుణ్యం కోసం వస్తే జబ్బులు వస్తున్నాయని, అయితే శుచి శుభ్రత లేకుండా ఎక్కడ చెత్త అక్కడ ఉండడంతో సిబ్బందిని నిలదీయడం జరిగింది. డి నైన్ ఛానల్తో ప్రత్యేకంగా భక్తులు వాళ్ళు కలిగిన అసౌకర్యాన్ని తెలియజేశారు. D nine reporter Kaleshwaram.
నేను గుళ్ళో ప్రసాదం తిని ఎక్కడ అక్కడ వేసారు, నీట్గా కూడా లేదు కనీసము. ఆరున్నర ఏడు అవుతున్నా కానీ ఇంతవరకు ఎవరు రాలేదు తుడచడానికి. ఇంత ఉంటే ప్రజలు రోగాల బారిన పడరా? దర్శనం చేసుకోవాలి కానీ ముక్తి కోసం వచ్చింది కానీ జ్వరాలు రోగాలతో వస్తుంటే రోగాల పాలవుతారు ఇట్లా లేట్ చేస్తుంటే.
రోగాల పాలన రాలేదు. గర్భగుడి వెనుకనే ఉంది అంతా.
గర్భగుడి వెనకాలనే ఉన్న స్వామిది చాలా ఇర్రెగ్యులర్ ఇర్రెగ్యులెన్సీ బిహేవ్ చేస్తున్నారు గుళ్ళో.
నిర్లక్ష్యం ధోరణి ఎక్కువ ఉంది.
నిర్లక్ష్య ధోరణి ఎక్కువ ఉన్నది చాలా. ఇంకో నాలుగు వీడియోలు మాట్లాడితే స్వామి
అమ్మ రోజు ఎన్ని గంటలకు గుడవాలి తల్లి?
ఈ టైంకి వచ్చి ఊడిస్తే ఎట్లా?
అమ్మ రోజు ఎన్ని గంటలకు గుడవాలి? ఇప్పుడు భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు, మీరు ఇంకా ఊడుస్తున్నారు. ఎట్లా చేసుకుంటారమ్మ దర్శనం భక్తులు?
కష్టపడాలి. పని పని చేస్తుంది.
అమ్మ, మీరు ఎక్కడికి వచ్చారు?
కరీంనగర్ అన్నమయ్య సేవ నుండి వచ్చినాం.
ఎన్ని రోజులు ఉంటారమ్మా?
ఒక్కరోజు మాత్రమే.
ఒక్కరోజేనా
నిన్న నైట్ వచ్చినాం, ఈ రోజు నైట్ వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారా? ఇప్పుడు ఇదెంతో పుణ్యక్షేత్రం ఇది. మీరు నేను గుడి చుట్టూ మొత్తం చూసినా ఎక్కడ శుభ్రత లేదు.
ఆ.
మరి దీనికోసం ఏం చెప్తారు మీరు?
శుభ్రం చేయమని చెప్తాం, చేస్తారు ఇప్పుడు. ఇక ఇప్పుడే మార్నింగ్ అయింది కదా.
అవునమ్మా, ఇవాళ సోమవారం, సోమవారం రోజు భక్తులు నాలుగు గంటలకే స్టార్ట్ అయ్యారు.
ఉమ్. అవును.
ఎక్కడ చూసినా శుభ్రత లేదు. ఇప్పుడు గర్భగుడి వెనక చూసినా మొత్తం ప్రసాదం అన్నీ మొత్తం కింద గుడి వెనకనే ఉన్నాయి.
ఉమ్. అవునా?
మరి ఎట్లా ఇట్లా అయితే?
చేయాలి.
మీరు ఎంతో దూరం మీరు ఎంత దూరంకి సేవ చేయడానికి వచ్చారు అమ్మా?
మేము ఆలయ కమిటీ ఆలయ కమిటీ వాళ్ళతోటి మాట్లాడతాం, చెప్తాం.
మీరు ఎంతో దూరంకి వచ్చారు సేవ కోసము.
అవును. ఉమ్.
ఇప్పుడు మీరు మీ ఇళ్ళ సేవ కోసం పంపించారు.
అవును.
ఏం సేవ చేసినట్టు స్వామి ఈడ?
మేము ఇప్పుడే కదా మాది డ్యూటీ ఎక్కుడు, నిన్న డ్యూటీ ఎక్కిన వాళ్ళు చెయ్యాలి అది కానీ.
మీరు ఏ ఏవో ఏవో గారికా ఎవరున్నారో వాళ్ళకి చెప్పండి. మాది డి నైన్ ఛానల్, మాది D nine channel T V Telugu.
ఆ.
వాళ్ళంతా తీసుకురు స్వామి, వాళ్ళు ప్రజెంట్ చేస్తారంట, వార్త పెడతారంట అని చెప్పండి. మీరు పోయి మీరు కలిస్తే స్వామి శరణం.
సరే సార్, చెప్తాం.
చూడండి స్వామి, భక్తులందరూ వచ్చేసిర్రు. భక్తులందరూ వచ్చినా కూడా ఇట్లనే ఉంది చిత్త అంతా.